హరి ఓం. ఆత్ముడు మన యాదవ కులంలో జన్మించి మమ్మల్ని అందరినీ పరవశింపజేసిన వాడు ఇప్పుడు మిమ్మల్ని పరవశింపజేయనొస్తున్నాడు. మీ యొక్క అదృష్టం అంటే ఏమిటి? అదే కదా మీ అదృష్టము. ఇంకా తెల్లవారబోతూ ఉంది. ఇలా అందరూ నిద్ర లేకుంటే ఇలా బాధపడుతూ కూర్చొని ఉన్నారు. స్త్రీలంతా కూడా, గోపకాంతలందరూ కూడా, బాలులు వయసులందరూ ఆ యొక్క ఇంకా కృష్ణుడి రథానికి అడ్డుపడ్డానికి అటువైపు ఇటువైపు అందరూ వచ్చి బారులు తిరిగి ఉన్నారు. ఎలాగైనా ఆపాలనేటువంటి వాళ్ళ ఉద్దేశం. అక్రూరుడిని కాసేపు క్రూరుడా, నువ్వు అక్రూరుడు కాదు, క్రూరాత్ముడవు, దురాత్ముడవు, దుష్టాత్ముడవు, ఇది నీకు ధర్మమా? మానస సంచరరి, హే జగన్నాటక సూత్రధారి, నీ జగన్నాటకంలో ఎంతవరకు ఎవరికి ప్రేమ ఉంటుందో, ఎంతవరకు ఎంత భాగ్యం ఉంటుందో, ఎంతవరకు ఎంత కరుణ ఉంటుందో నీకు తప్ప ఇంకెవ్వరికి తెలియదు. అందనటువంటి నీ లీలలు మాలాంటి వాళ్ళకి ఏమంతాయ్యా? మేమంతా మనసులతో చరించే వాళ్ళము, నీవు ఆత్మలతో ఆడుకునేవాడు, ఆత్మేశ్వరుడు, జీవితేశ్వరుడు, మా ప్రాణేశ్వరుడు. అంటే మా నీ యొక్క ప్రాణమే మాలో ఉంది. అంటే ప్రాణేశ్వరుడు అంటే ఏమి? ప్రాణం మనలో ఉంది. ఆ ప్రాణం అనంతమంతా ఎక్కడుంది? ఆయనలో ఉంది అనంతంగా. మళ్ళీ కొంచెం ప్రాణం ఉంటే ఆయన అనంతమైన ప్రాణం. కాబట్టి ప్రాణేశ్వరుడు, ప్రాణనాథుడు, ప్రణవనాథుడు, అన్నిటికీ నాథుడు. కనుక ఈ విధంగా గోపకాంతలు విలపిస్తూ ఉన్న కులంలో ఉంచలేకుండా పోయే స్థితి వచ్చేసింది. ఎందుకు? అక్కడికి పోవాలి, కంసుడిని సంహరించాలి, కంసుడి యొక్క దుర్మార్గ కార్యక్రమాలను ఆపాలి, వాడు చచ్చితే కానీ ఈ యొక్క ఆ మధురానగర ప్రజలకు శాంతి సుఖాలు ఉండవు అని అంతా తెలుసు వీళ్ళకి, అన్నీ తెలుసు. కానీ విడిపోతున్నప్పుడు మనం మనం కూడా మానవుల్లో సహజంగా నైజం అనిపిస్తుంది. మనం అనేక మందిని ప్రాణప్రదంగా ప్రేమిస్తాం. మనకున్న బంధు బాంధవ్యాల మధ్య అందరినీ ప్రేమిస్తూ ఉంటాం. అంటే అందరూ మన వాళ్ళని నమ్ముతుంటారు కొంతమంది. ఆ నమ్మకాన్ని ఎప్పుడైతే కొంతమంది చెరిపేస్తారో హృదయం కకావికలమవుతుంది, హృదయం పగిలిపోయేటట్టు అవుతుంది, గుండె ఆగిపోయేట్టు అవుతుంది, భూమి గుండ్రంగా తిరిగి అది ఎక్కడ సముద్రంలో పడిపోతుందేమో అనిపిస్తుంది. భూమి మీద సముద్రంలో అనుకోలేనప్పుడు భూమి పోయి సముద్రంలో మునిగిపోతుందేమో అనిపిస్తుంది. అంటే ఏమి ప్రళయమే వచ్చేస్తున్నట్లుంది. ఎందుకు? అంతగా ప్రేమించిన వాళ్ళ దూరం అయితే అది బాధ అన్నమాట. ఆ బాధ అంతా ఇంత కాదు. ఇదే గోపకాంతలు పడుతున్నటువంటి బాధ. శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ పరమాత్మ చేసే మాయాజాలం ఇది. కనుక మనం మానవులమైన మనం అందరికీ ఇది అనుభవంలోకి వస్తుంది.
పిల్లల్ని ఆనందంగా పెంచుతాం. ఉద్యోగాలే దూరంగా ఎక్కడికి ఉద్యోగాలు చేసుకుంటుంటారు, దూరంగా ఉంటారు, దగ్గర లేరు. అంటే మీ దగ్గర ఉంటే ఇంక వాళ్ళకి జీవన విధానం. కానీ ఏమనిపిస్తుంది తల్లిదండ్రులకి? దగ్గర ఉండలేదు ఈ టైంలో, మనకు దగ్గర ఉండి మనం ఆ ప్రేమ చూసుకోలేదు. పెద్ద పెద్దవారు అయిపోయి ఇంకేం ప్రేమ. తర్వాత వారి సంతానం వస్తుంది, మనవాళ్ళు మనవరాళ్ళు ఎవరో వస్తారు. వాళ్ళు చిన్నప్పుడు బాగా మురిపిస్తారు, మరపిస్తారు, మనతో ముచ్చట్లాడతారు, అనేక విధాలుగా ఆనందిస్తారు. వాళ్ళతో మనం కూడా అనేక అనేక నుంచి ఈ యొక్క ప్రేమ శాశ్వతమని అనుకుంటాం. ఎంత ప్రేమమయులు నా బిడ్డ, నా మనవళ్ళు, నా మనవరాళ్ళు అనుకుంటాం. కొంతకాలానికి ఏదో విధి, ఇప్పుడు ఏ విధంగా శ్రీకృష్ణుని గోకులానికి దూరం చేస్తుందో అలాంటి సంఘటనలు కొన్ని జరిగి కొద్ది దూరంగా వెళ్ళిపోవచ్చు. ఎక్కడో ఏమనిపిస్తుంది? బాధ అనిపిస్తుంది, గుండెలో బాధ, చెప్పలేనటువంటి ఒక వేదన. అంటే అది ఏ మందుతో నయమయ్యేది కాదు. మనోవ్యాధికి మందు లేదు. ఎందుకు వారు తప్పితే మనోవ్యాధికి మందు ఎవరు అంటే ఎవరైతే ప్రేమించామో వాళ్ళు మన దగ్గరకు వచ్చినప్పుడే మనోవ్యాధికి మందు. లేకపోతే ఇంకే మందులు, ఏ ఆహారం ఏమి పట్టవు. బంధాలన్నీ కూడా మనం మాయలో పడేసేటటువంటి ఒక భ్రాంతి, ఒక కల్పన, మాయ అంతే. కొంతకాలానికి ఎప్పటికైనా వాళ్ళు వివాహం అయిపోయాక దూరంగా ఉండాల్సిన వాళ్ళే. కానీ జీవితాంతం నిలబడేది ఎవరు? భర్తకు భార్య, భార్యకు భర్త. ఇది తెలియకుండా, ఈ ధర్మం తెలియకుండా అనేక మంది ఎక్కడెక్కడో ఏదో చేసుకుంటుంటారు. అలా చేసుకున్నాక ఆ జీవితాన్ని కోల్పోతారు. కోల్పోయినప్పుడు చివరిలో ఎవరు పట్టించుకోరు. ఎవరు పట్టించుకుంటారు? భార్య అనేది పక్కన ఉన్నప్పుడు ఆమె అన్ని సేవలు చేస్తుంది లేలేని కాలంలో. పరావాళ్ళు ఎందుకు చేస్తారు? వాళ్ళు ఏదో ధనానికో లేదా సుఖాలకో ఆశపడి, వ్యామోహాలకు ఆశపడి దగ్గర అవుతారు. అవి అయిపోగానే వాళ్ళకి ఇంకొక దారి ఎత్తుక్కుంటారు తప్పితే ఈ భార్యాభర్తల బంధానికి అర్థం ఉండదు. కనుక భార్యాభర్తల బంధం అనేది ఎంత గొప్పది అంటే ప్రతి ఒక్కరు కూడా గ్రహించాల్సింది, చివరి వరకు మనకు యొక్క క్షేమాన్ని, సౌఖ్యాన్ని, మన బాధలను, కష్టాలను పంచుకునేది భార్య. భార్యకు ద్రోహం చేయకూడదు అనేటువంటి గట్టి నమ్మకం పురుషులకు ఉండాలి. కనుక ఇతరుల మీద వ్యామోహం విడిచిపెట్టి భార్యలను ధర్మ ధర్మబద్ధంగా ధర్మపత్నిని ధర్మపత్నికి మనం న్యాయం చేస్తూ ఉంటే చివరి క్షణాల్లో మనల్ని చూడాల్సింది భార్యలే. ఎందుకంటే మన హిందూ ధర్మంలో ఒక అద్భుతమైన జ్ఞాన రహస్యం ఉంది. ఏర్పరిచేటప్పుడు భార్య వయసు తక్కువగా ఉంటుంది. తక్కువగా ఉండే వయసు ఉండే భార్యనే స్త్రీని చూసి పెళ్లి చేసుకుంటారు. ఎందుకంటే మగవాళ్ళు వృద్ధులైపోయినప్పుడు ఆడవాళ్ళకి సహనం ఎక్కువ ఉంటుంది, సేవలు చేయగలుగుతారు. అప్పుడు వాళ్ళ సేవలు అవసరం అవుతుంది భర్తకు. అది ఆ యొక్క ధర్మసూత్రం మనసులో పెట్టుకొని భర్త కంటే తక్కువ వయసు కొంచెం అటు ఇటు ఉన్న వారిని చేసి పెళ్లి చేస్తారు, వివాహం చేస్తారు. ఎందుకంటే స్త్రీలు మనసు ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉంటుంది, ఇంటికి పరిమితమై ఉంటారు, వాళ్ళు ఏకాంతంగా ఉంటారు, ఎప్పుడు నిత్యం భర్త సుఖాలు ఆలోచిస్తుంటారు. అటువంటి భర్త సుఖాలు ఆలోచిస్తున్న స్త్రీలను గురించి పట్టించుకోకుండా అధర్మంగా ప్రవర్తిస్తే వాళ్ళల్లో కూడా లోపల ఒక బాధ వేస్తూ ఉంటుంది, వేదన వస్తుంది, ఒక పెద్ద శాపంగా మారుతుంది. ఆ శాపాలు ఖచ్చితంగా తగిలి తీరుతాయి. ఎందుకు? ఆ ఇల్లాలు ఉత్తమ ఇల్లాలు అయినప్పుడు. ఆ ఉత్తమ ఇల్లాలు ఎప్పుడైతే మనోవేదన కలుగుతుందో అటువంటి వేదన భర్తలను వీరికే విడిచిపెట్టదు. అది కనుక తప్పులు చేయకుండా భార్యను బాగా చూసుకుంటే చివరి వరకు మనల్ని సంరక్షించేది భార్య అని. అదేవిధంగా భర్త కూడా, భర్త బయట తిరిగి ఎన్నో చేస్తుంటాడు, భార్యకు కావలసిన దాన్ని సమకూర్చగలిగేవాడు భర్త మాత్రమే. బయట వాళ్ళ స్వార్థంతో చేయొచ్చు, కానీ ఆ తర్వాత దగ్గరికి రానిచ్చేవాళ్ళు ఎవరు ఉండరు, ఆ తర్వాత ఎవరు పట్టించుకునే వాళ్ళు కూడా ఎవరు ఉండరు. కనుక దాంపత్య ధర్మం అనేది మన హిందూ ధర్మంలో ఒక ఉన్నతమైన స్థానం ఇచ్చి ఇవ్వబడింది. ఎందుకంటే దాంపత్య ధర్మం అనేది ధర్మబద్ధము కాబట్టి ధర్మార్థ కామ మోక్షాలని చతుర్విధ పురుషార్థాలను ఆచరించినప్పుడే వారు ఉన్నంతకాలం ఆనందంతో ప్రశాంతంతో జీవితాంతం జీవిస్తారు. ఉత్తమమైన గుణాలన్నీ వదిలేసుకొని నీచమైన గుణాల్లోకి వెళ్ళిపోతే ఆ జీవితము చివరకు నరకమయమవుతుంది. జ్ఞానం తెలుసుకోవాలి, ధర్మాన్ని ఆచరించాలి, సత్యం తెలుసుకోవాలి, సత్యమైన బాటలో నడవాలి. అదే మన హిందూ ధర్మం చెప్పేది, సనాతన ధర్మంలో ఉండే దాంపత్య ధర్మం. నమో కృష్ణ నమో కృష్ణ. శ్రీకృష్ణ నీ లీలలు ఎన్నగ తరుణ పాహి మాం పాహి. కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం.